చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్స్ లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ మూవీ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు meera nandhan. ఇక తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్ గా వివాహం చేసుకుంది. ఈ వేడుకకు పలువురు సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. meera nandhan ఈ పేరు జనాలకు అంతగా తెలియకపోవచ్చు. కానీ ఒకప్పుడు తెలుగు థియేటర్లలో సంచలనం సృష్టించిన జై బోలో తెలంగాణ మూవీలో హీరోయిన్ అంటే టక్కున గుర్తొస్తుంది. రెండు వేల పదకొండులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో జగపతి బాబు, స్మృతి ఇరానీ, సందీప్ సింగ్ ప్రధాన పాత్రలు పోషించగా meera nandhan కథానాయకిగా నటించింది. చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్స్ లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు meera nandhan. ఇక తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్ గా వివాహం చేసుకుంది. ఈ పెళ్లి వేడుకకు పలువురు సినీ ప్రముఖులు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గురువాయూర్ ఆలయంలో అకౌంటెంట్ గా పనిచేస్తున్న శ్రీజుతో meera nandhan ఏడడుగులు వేశారు. వీరి వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట vairal అవుతున్నాయి. గత ఏడాది సెప్టెంబర్ పదమూడున వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. meera, శ్రీజు ఇద్దరు ప్రముఖ మ్యాట్రిమోనీ ద్వారా కలుసుకున్నారని సమాచారం. meera nandhan మలయాళంలో అనేక చిత్రాలలో నటించింది. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఇరవై ఆరు కేరళలోని కొచ్చి ప్రాంతంలో జన్మించిన meera nandhan జర్నలిజం పూర్తి చేసిన మొదట్లో ప్రకటనలు చేసింది. ఆ తర్వాత స్టార్ సింగర్ రియాలిటీ షోకు యాంకర్ గా పనిచేసింది. రెండు వేల ఏడులో ముల్లా సినిమాతో సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తమిళం, కన్నడ, తెలుగు భాషల్లో పలు సినిమాల్లో నటించింది. ఇందులో జై బోలో తెలంగాణ సినిమా ఆమెకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ మూవీతో భారీ విజయాన్ని అందుకున్న meera nandhan ఆ తర్వాత అంతగా అవకాశాలు మాత్రం రాలేదు. meera చివరగా ఎన్నులు ఎన్టే ఆర్య చిత్రాల్లో నటించింది. చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్స్ లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ మూవీ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు meera nandhan. ఇక తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్ గా వివాహం చేసుకుంది. ఈ వేడుకకు పలువురు సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. meera nandhan ఈ పేరు జనాలకు అంతగా తెలియకపోవచ్చు. కానీ ఒకప్పుడు తెలుగు థియేటర్లలో సంచలనం సృష్టించిన జై బోలో తెలంగాణ మూవీలో హీరోయిన్ అంటే టక్కున గుర్తొస్తుంది. రెండు వేల పదకొండులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో జగపతి బాబు, స్మృతి ఇరానీ, సందీప్ సింగ్ ప్రధాన పాత్రలు పోషించగా meera nandhan కథానాయకిగా నటించింది. చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్స్ లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు meera nandhan. ఇక తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది.
ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్ గా వివాహం చేసుకుంది. ఈ పెళ్లి వేడుకకు పలువురు సినీ ప్రముఖులు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గురువాయూర్ ఆలయంలో అకౌంటెంట్ గా పనిచేస్తున్న శ్రీజుతో meera nandan ఏడడుగులు వేశారు. వీరి వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట vairal అవుతున్నాయి. గత ఏడాది సెప్టెంబర్ పదమూడున వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. meera, శ్రీజు ఇద్దరు ప్రముఖ మ్యాట్రిమోనీ ద్వారా కలుసుకున్నారని సమాచారం. meera nandan మలయాళంలో అనేక చిత్రాలలో నటించింది. పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఇరవై ఆరు కేరళలోని కొచ్చి ప్రాంతంలో జన్మించిన meera nandan జర్నలిజం పూర్తి చేసిన మొదట్లో ప్రకటనలు చేసింది. ఆ తర్వాత స్టార్ సింగర్ రియాలిటీ షోకు యాంకర్ గా పనిచేసింది. రెండు వేల ఏడులో ముల్లా సినిమాతో సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తమిళం, కన్నడ, తెలుగు భాషల్లో పలు సినిమాల్లో నటించింది. ఇందులో జైబోలో తెలంగాణ సినిమా ఆమెకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ మూవీతో భారీ విజయాన్ని అందుకున్న meera nandan ఆ తర్వాత అంతగా అవకాశాలు మాత్రం రాలేదు. meera చివరగా ఎన్నులుం ఎంటే ఆలియా చిత్రాల్లో నటించింది.